Karimnagar Congress party parliament incharge Velchala Rajendra Rao జన్మదినం సందర్భంగా యూత్ కాంగ్రెస్ నాయకుడు ఆకుల ఉదయ్ ఆధ్వర్యంలో ఈ రోజు మధ్యాహ్నం karimnagarలోని పాత బజార్లో గల హనుమాన్ దేవాలయం వద్ద అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆకుల ఉదయ్ మాట్లాడుతూ రాజేందర్ రావు గారు నిరంతరం ప్రజల్లో ఉంటూ ఒక పక్క కాంగ్రెస్ పార్టీ యొక్క పథకాలు ప్రజలకు అందే విధంగా తన వంతు ప్రయత్నం చేస్తూ మరోపక్క karimnagar జిల్లాలోని ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకు నిరంతరం అందుబాటులో ఉంటూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నారని, వారు భవిష్యత్తులో మంచి ఆయురారోగ్యాలతో మరిన్ని జన్మదినోత్సవాలు జరుపుకోవాలని అయ్యప్ప స్వామి యొక్క ఆశీర్వాదం వారికి ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ నగర అధ్యక్షుడు ఉప్పరి విశాల్, యూత్ కాంగ్రెస్ నాయకులు భట్టు వరప్రసాద్, కొడిమంజు శ్రీనివాస్, సూఫియాన్, సచిన్, విష్ణు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వెల్చాల రాజేంద్రరావు గారి బర్త్డే సందర్భంగా ఈరోజు karimnagar నగరంలోని పాత బజార్లోని హనుమాన్ టెంపుల్లో అయ్యప్ప స్వామి భక్ష భక్తులకు అన్నదాన కార్యక్రమం యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. వారు ఫ్యూచర్లో మరిన్ని ఉన్నత పదవులు చేపట్టి ప్రజలకు మరిన్ని సేవలు చేయాలని ఈ సందర్భంగా వారికి మా యూత్ కాంగ్రెస్ అందరి తరపున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
స్వామి శరణమయ్యప్ప. ఈరోజు karimnagar పాత బజార్ హనుమాన్ దేవస్థానంలో మరి karimnagar పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయిన వెల్చాల రాజేందర్ అన్నది బర్త్డే సందర్భంగా మరి అన్నదాన కార్యక్రమము ఇక్కడ అయ్యప్ప స్వాములకు అందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి వెల్చాల రాజేందరు మరిన్ని ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని, మరి అన్నగారు ఎన్నో ఉన్నతమైన పదవులు స్వీకరించాలని, వారి కుటుంబం ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని మీ అయ్యప్ప స్వాముల తరపున స్వామియే శరణమయ్యప్ప.